హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Visakha M L C స్థానానికి సంబంధించి వైసీపీ అభ్యర్థి botsa satyanarayana ఎన్నిక ఏకగ్రీవమైనట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కూటమికి సంబంధించి అభ్యర్థిని ఎవరిని పెట్టకపోవడంతో botsa ఎన్నిక ఏకగ్రీవంగా మారింది. అయితే మొత్తం విశాఖ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి మాజీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ అతను రాజీనామా చేయడంతో ఆయన ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ సీటు ఖాళీగా అయింది. ఈ సీటు ఖాళీగా అవడంతో అది వైసీపీ సీటు కావడంతో అక్కడ botsa సత్యనారాయణని అభ్యర్థిగా నిలబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎన్నికకు సంబంధించి ఏకగ్రీవం కావడంతో ఓటమి తర్వాత వైసీపీ పార్టీకి కొంత బూస్ట్ ఇచ్చే న్యూస్ కనపడుతుంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓటమి పాలైన తర్వాత నేపథ్యంలో ఇప్పుడు ఈవెన్ botsa satyanarayana కూడా ఓడిపోయిన తరుణంలో ఇక్కడ పార్టీకి బలంగా ముందుగా ఉత్తరాదిని ఫోకస్ చేస్తూ పార్టీని బలోపేతం చేయాలనుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక యాక్టివ్ న్యూస్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి మొత్తం ఎనిమిది వందల నలభై ఓట్లుండగా వైసీపీకి అత్యధిక బలం ఉండటము, అలాగే కూటమికి సంబంధించి ఎక్కడా కూడా పోటీ ఇచ్చే దాఖలా కూడా కనిపించకపోవడంతో సో botsa satyanarayana ఎన్నిక ఏకగ్రీవం అవడం అనేది ఇప్పుడు వైసీపీకి కొంత బూస్ట్ కనిపిస్తుంది. ఇక మరోవైపు చూసుకుంటే వైసీపీకి సంబంధించి క్యాడర్ పరంగా కూడా అక్కడ ఎక్కువగా సపోర్ట్ అవ్వడంతో కూటమి పోటీ చేయాలన్నా కూడా అక్కడ లాబింగ్ జరగదని చెప్పేసి వైసీపీ వాళ్ళు కొంతమందిని ఇక్కడ తీసుకొని వీళ్ళ మద్దతుతో గెలుస్తామని చెప్పేసి వివిధ ప్రచారాలు జరిగినప్పటికీ కూడా ఎక్కడా కూడా కూటమి ఆ స్టెప్ తీసుకోలేదు. కొంత ఒక వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చారు, బైరా దిలీప్ని అభ్యర్థిగా నిలబెడతామంటూ కూడా కూటమికి సంబంధించి కొంత న్యూస్ వచ్చినప్పటికి కూడా ఎక్కడా కూడా వాళ్ళ స్టాండ్ తీసుకోలేదు. ఎందుకంటే ఇంత ఇంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి కూటమికి మళ్ళీ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టి ఓటమి పాలయ్యామనే ఒక అభాగ్యత మూట కట్టుకోవడం కంటే పోటీ చేయకుండా సైలెంట్గా ఉంటే బెటర్ అని చెప్పేసి కూడా కూటమికి సంబంధించి అభ్యర్థన కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సో మిగతా వ్యక్తి ఏదైతే బైరా దిలీప్ని అభ్యర్థి అంటూ కూడా నిన్న జరిగినటువంటి ప్రచారం కూడా అంతా ఒక తప్పుడు ప్రచారంగానే భావిస్తూ వచ్చారు. ఇప్పుడు డైరెక్ట్గానే పార్టీకి సంబంధించి ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. కూటమికి సంబంధించి ఎటువంటి అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టే పరిస్థితి లేదని కూడా చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ అభ్యర్థి నిలబెట్టుకో నిలబెట్టనటువంటి తరుణంలో botsa satyanarayana ఎన్నిక ఏకగ్రీవమైంది. సో ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా మళ్ళీ శాసనమండలిలో అడుగు పెట్టబోతున్నారు. ఎందుకంటే వైసీపీకి సంబంధించి అసెంబ్లీలో కొట్లాడే పరిస్థితి లేనటువంటి తరుణంలో, ఎందుకంటే ఉన్నట్టుందే పదకొండు మంది ఎమ్మెల్యేలు, so majority of the strength తక్కువ ఉండడంతో వైసీపీ పార్టీకి అసెంబ్లీలో కొట్లాడే పరిస్థితి లేదు. కానీ ఎమ్మెల్సీల పరంగా అంటే మండలి పరంగా చూసుకుంటే వైసీపీకి చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ ఎమ్మెల్సీలు ఉండటము, అలాగే బిల్లులకు సంబంధించి కూడా అసెంబ్లీలో పాస్ అయినటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని మండలి కూడా ఆమోదించాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి అక్కడ వైసీపీ బలంగా తన వాయిస్ని వినిపించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం ఏవైతే గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పులను ఎండగడుతూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాటిని జీవోలు మారుస్తూ అలాగే వాటి మీద శ్వేతపత్రాలు విడుదల చేస్తూ అప్పుడు అప్పుడు ప్రభుత్వం కొన్ని అలిగేషన్స్ చేసిందని చెప్పేసి ఇప్పుడు ఏవైతే భావిస్తున్నారో ఆ ఆ వాటన్నిటికి కూడా మండలిలో గట్టిగా సమాధానం ఇచ్చే అవకాశం ఉంటుంది వైసీపీ పార్టీకి. అంతేకాకుండా ప్రతి ఒక్క మంత్రి కూడా వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి కూడా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది వైసీపీకి ఖచ్చితంగా అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీలో బలం లేకపోవడము, మండలిలో బలం ఉండటము, ఈ రెండు చాలా మెయిన్గా మారినటువంటి పిల్లర్గా వైసీపీ పార్టీ కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నటువంటి ఏంటంటే అసెంబ్లీలో మనకు బలం లేదు, ఇక్కడ బలం ఉంది, ఇక్కడ గట్టిగా పోరాడండి, ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకపోతే వాటి మీద మీరు ప్రశ్నించాల్సిన గొంతుకగా ఒక వాయిస్గా మీరు అందరూ ఉండండి అంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళందరికీ ఒక నాయకుడిగా, వీళ్ళందరికీ ఒక ప్రధాన వ్యక్తిగా botsa satyanarayana ఉండబోతున్నాడంటూ కూడా మనకు అర్థమవుతుంది. ఆయన్ని ఫ్లోర్ లీడర్గా కూడా ప్రకటిస్తారనే ఒక మాట కూడా వినిపిస్తుంది. సో మండలికి సంబంధించి botsa satyanarayana ఒక కీలక పాత్ర పోషించబోతున్నారు. ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీగా విజయం సాధించి ఆయన ఇప్పుడు ప్రజల తరపున అలాగే పార్టీ తరపున కూడా మండలిలో కొట్ల కొట్లాడబోతున్నారని చెప్పేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది.